అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా Gym చేసే వాళ్ళకి చాలా ఈజీగా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే చేసుకోగలుగుతారు, బాయ్స్ అయితే మీరే చేసుకోగలుగుతారు. చాలా బాగుంటుంది కూడా, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బెస్ట్ రెసిపీ అండి Gym కోసం ఇది. ఇక్కడ నేను ఒక రెండు వందల గ్రాముల చికెన్ బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది లావుగా ఉంటుంది కదా, కొద్దిగా సన్నగా లేయర్ లాగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇది మంచిగా కట్ అవుతుంది. ఈ విధంగా ఉండాలి, తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు ఇలా ఈ చాకుతో అయినా లేదా ఫోర్క్తో అయినా కానీ ఇలా కొద్దిగా గుచ్చినట్టుగా ఇలా ఘాట్లు పెడితే లోపటి వరకు కూడా మంచిగా ఉడుకుతుంది. అలాగే మసాలాలు కూడా లోపటి వరకు పోతాయండి. దీనిపైన కొద్దిగా మిరియాల పొడి చల్లుతున్నాను. మిరియాల పొడి మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు అలా మిరియాల పొడి వేసాను. అలాగే కొద్దిగా ఉప్పు చల్లుకోవాలి. ఉప్పు కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక అరచెక్క నిమ్మరసం మాత్రం ఖచ్చితంగా పిండుకోండి, చాలా బాగుంటుంది, మంచిది కూడా. నిమ్మరసం అయితే ఖచ్చితంగా వేసుకోండి, అందుకనే ఉప్పు తక్కువ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా ఈ ముక్కలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చండి, లేదా అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు. నేనైతే వెంటనే చేసేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి మందపాటి కడాయి అయినా పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెస్ట్ అండి, తక్కువ నూనె పడుతుంది. ఒక వన్ టీ స్పూన్ నువ్వుల నూనె వేసాను నేనైతే. ఒక రెండు టీ స్పూన్ల ఇది వెల్లిపాయలు ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఆ వెల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యి దా చికెన్తో తింటే చాలా మంచిది, బాగుంటుంది కూడా టేస్ట్. ఇప్పుడు మనము ఇది చికెన్ వేసుకోవాలి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టద్దు. మూత పెట్టకుండా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి. అలాగైతేనే ఈ వెల్లుల్లిపాయలు కానీ బాగుంటుంది, అలాగే చికెన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. లోపటి వరకు కూడా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఇది దేనితోటి కూడా తీసుకోని అవసరం లేదు, ఇలాగే తినేసేయొచ్చండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.